అందరికీ వందనాలండి. అందరూ ఆనందంగాను ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. నా పేరు బ్రదర్ Ummidi Chinna Tuni. అదేవిధంగా గడిచిన నెలంతా కాచి కాపాడిన దేవుడికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అదేవిధంగా ఫిబ్రవరి నెలలో అడుగు పెడుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆనందంగాను ఆరోగ్యంగా ఉండాలని వేడుకుంటున్నాను. ప్రతి సమస్యలు కూడా తీరిపోవాలని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు కీర్తన గ్రంథము యాభై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. దేవుని కృప ఆకాశం కంటే ఎత్తైనది. దేవుని కృప వల్ల మనం ఎన్నో పొందుతున్నాం. దేవుని కృప లేకపోతే మనం జీవించడం కూడా చాలా కష్టమే. దేవుని కృప, మనుషుల కృప అయితే కొద్దిపాటిదే, మనుషుల కృప అయితే అంతంత మాత్రమే. అదే దేవుని కృప చూపిస్తే ఎన్నో అద్భుతాలు జరిగితే, ఎన్నో కృప వల్ల మనం ఇంకా జీవిస్తున్నాం. మన మీద ఎటువంటి ఆపద రాకుండా దేవుడే మనల్ని కాచి కాపాడుతున్నాడు. చాలామంది నా తెలివితేటలే, నా జ్ఞానమే అనుకుంటాం. మన జ్ఞానం, మన తెలివితేటలు వ్యర్థమే. దేవుని కృప వల్లే మనం ఇలా మనం ఉన్నాం. అదేవిధంగా చాలామంది కూడా ఎన్నో అనేకమైన ఇబ్బందులు పడుతున్నాడు. దేవుళ్ళో నడవాలి, దేవుడిని ప్రార్థించాలి, దేవుడిని కొలవాలి. దేవుడు లేడని చెప్పి చాలామంది ఎగతాళి కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు, దేవుడితోనే మనం నడుస్తున్నాం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. అందరికీ వందనాలండి.